స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కేంద్రంలోని చిల్పూర్, జఫర్గడ్ మండలాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కడియం శ్రీహరి శనివారం శంకుస్థాపన చేశారు. లింగంపల్లి గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవన నిర్మాణం, పన్నెండు లక్షల రూపాయలతో అంగన్వాడీ భవన నిర్మాణం, ఇరవై లక్షలతో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణ పనులకు, అలాగే జఫర్గడ్ మండలం ఉప్పుగల్ గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం, జఫర్గడ్ మండలం మాచిరెడ్డిగూడెం గ్రామంలో అంగన్వాడీ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షలతో జఫర్గడ్ మండలం తీగారం గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం మరియు పద్దెనిమిది లక్షల రూపాయలతో నిర్మించనున్న సీసీ రోడ్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న పనులను వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో రహదారులు బాగుంటేనే అభివృద్ధి సాధ్యమని, ప్రతి గ్రామానికి రహదారులు ఏర్పాటు చేయుటకు కాంగ్రెస్ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ హయాంలో చేసిన రోడ్ల అభివృద్ధి శంకుస్థాపనలకే పరిమితమైపోయిందని విమర్శించారు. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ రోడ్ల నిమిత్తం మరిన్ని నిధులు తీసుకొచ్చి ఎక్కడా కూడా రోడ్ల ఇబ్బందులు లేకుండా చేస్తానని అన్నారు. త్వరలో పేదలకు ఇందిరమ్మ ఇల్లు అందిస్తామని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల అప్పులకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీలు కడుతూనే రైతులకు ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒకటి వేల కోట్ల పంటల మాఫీని చేసిందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాభై ఐదు వేల మంది నిరుద్యోగులకు నియామక పత్రాలను అందజేసి అండగా నిలిచిందన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్న సందర్భంగా, సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసుకున్న సందర్భంగా నాతో పాటు మన గ్రామానికి విచ్చేసిన మన పిఎస్సిఎస్ చైర్మన్ సోదరులు తీగల కరుణాకర్రావు గారు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సోదరి లావణ్య గారు, మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సోదరులు ఐలయ్య గారు, వేదిక పైన ఉన్న అధికారులందరికీ, మన మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తీగారం గ్రామంలో గతంలో మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా పనిచేసినప్పుడు నా ఇతో నాతో అయిన మేరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. తీగారం గ్రామానికి ఆ రోజు చక్కగా రోడ్డు ఉండేది కాదు. ఈ తీగారం గ్రామానికి వచ్చిన బీటీ రోడ్డు నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన బీటీ రోడ్. తీగారం గ్రామం నుంచి తిమ్మంపేటకు పోయే బీటీ రోడ్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన బీటీ రోడ్. ఇవాళ తీగారం గ్రామంలో ఎస్సీ కాలనీ కానీ లేదా ఈ గ్రామంలో కానీ ఉన్న సీసీ రోడ్లన్నీ కూడా ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన సీసీ రోడ్లు మాత్రమే. కాకపోతే మీకు నాకు మధ్యన పదిహేను సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఆ పదిహేను సంవత్సరాలు దుబ్బగూడెం ఎవడు పట్టించుకోలే. కనీసం అప్పుడు దుబ్బగూడెంను నేను రోడ్ వేసిన, మట్టి రోడ్ వేసిన నేనే. జరుగు జరగే జరగ జరగ జరిగే మా అక్కతో మా అక్కతో మాట్లాడాను జరగే. అనసూర్య నువ్వు అప్పుడు ఉన్నావు నాయంబడే, మనం ఆ రోడ్ వేసుకున్నామా? మరి తర్వాత నేను లేనైతిని, నన్ను పట్టుకొని ఏం చేసినావు అంటే నేను ఏం చేయాలి? ఇప్పుడు వచ్చినా ఒక్క నిమిషం, ఇప్పుడు ఇప్పుడు వచ్చినాము మీరు అడుగుతున్నారు. ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు తీగారం గ్రామంలో నేను చేసిన పనులు మీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మళ్ళీ నేను ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో ఎన్నికై ఒక సంవత్సరం అయింది. ఇప్పుడు మీ గ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామానికి ఏమి కావాలని చాలామంది చాలా విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని చేయవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది, నేనేం తప్పించుకోవడం లేదు. వాటిని చేయవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది, తప్పకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో మొదటిది, ఇప్పుడు మనం ఒక సీసీ రోడ్డు ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. నేను ఇక్కడున్న మా డిఈ గారితో జేఈ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ సీసీ రోడ్ను దుబ్బగూడ మీదుగా ఎస్సీ కాలనీ వరకు ఎక్స్టెండ్ చేయండి. ఇంకొక మూడు వందలు నాలుగు వందల మీటర్లు అవుతుంది అది. అది చేస్తే ఇక నాకు ఈ ఈ సమస్య నిజంగా కూడా చాలా రోజులు మధ్యన ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు, మళ్ళీ వచ్చారు నాకే పడ్డది అది. ఆ రోడ్డు నేను కంప్లీట్ చేస్తాను. అది కూడా మూడు వందల మీటర్లు ఉందా మూడు వందల యాభై మీటర్లు ఉన్నదో ఎంత ఉంటే అంత మీరు దాన్ని పూర్తి చేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. అదేవిధంగా ఆనాడు మన tribal welfare minister Satyavathi Rathod గారు ఉన్నప్పుడు మన మన మండలంలో అన్ని తండాలకు కూడా రోడ్లు కావాలని చెప్పి ఇవాళ రామచంద్ర తండ కానీ, హనుమంత తండ కానీ, లక్ష్మీ తండ కానీ అన్ని తండాలకు కూడా మనము రోడ్లు మంజూరు చేసుకున్నాం. లక్ష్మీ తండ రోడ్ అయినట్టుంది, అదేవిధంగా రామచంద్ర తండ రోడ్ కూడా అయింది. ఒక హనుమంతుని తండ రోడ్ మాత్రమే కాలేదు మీది. తప్పకుండా నేను డిఈ గారు ఆ సంబంధిత అది ట్రైబల్ వెల్ఫేర్ది. నేను ఆ సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ రెండు మూడు నెలల్లో మీ మీ రోడ్డును బీటీ రోడ్ చేయించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక తీగారం చెరువులోకి గోదావరి నీళ్లు రావాలి, మాకు రెండవ పంటకు నీళ్లు కావాలని మీరు నన్ను అడిగిండ్లు. మీరు అడిగిండ్లు కాబట్టే నేను ప్రత్యేకంగా అధికారులతో మాట్లాడి ఇప్పుడు ఆ అధికారులతో చెప్పి ఆ కాంట్రాక్టర్తో చెప్పి ఆ కాలువ పూడిక పనులు నేను చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక పది పదిహేను రోజులు ఆ కాలువ పూడిక పనులు అయిపోతాయి. మీ చెరువు నింపే బాధ్యత నాది, మీ రెండో పంటకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరికి ఏ రకమైన అనుమానం ఉండవలసిన అవసరం లేదు. గతంలో మీరు పట్టించుకోలేదు, అది మీ తప్పే. తీగారం గ్రామంలో ఏదైనా పని కావాలంటే అందరు కలిసి వస్తే పని అవుతుంది. ఒకరిని ఓడు కాళ్ళ కాళ్ళలో కట్టబెట్టుకునే విధంగా వ్యవహారం చేస్తే ఎట్లా పని అవుతుంది? కాదు. పని చేసేటోని ముందుకు పోనీయాలి. పని చేసేటోని ముందుకు పోనీయకపోతే ఇబ్బంది అవుతుంది. తప్పకుండా నేను ఆ కాలువ పూడిక పనులు పూర్తి చేయించి పదిహేను రోజుల తర్వాత మీ చెరువులోకి నీళ్లు తీసుకువచ్చి చెరువు నింపుతాను. మీరు చక్కగా రెండో పంట వేసుకోండి, మీ పంట పండించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా మనకు నిన్నగాక మొన్ననే రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రకటన వచ్చింది. మన రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్ల నిర్మాణం చేయాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఒక లక్ష ఇండ్లు కూడా కట్టలేకపోయింది పది సంవత్సరాల కాలంలో. అందుకే ప్రజలందరూ కూడా ఇండ్లు, పేదవాళ్ళందరూ కూడా ఇండ్లు కావాలి, ఇండ్లు కావాలి, ఇందిరమ్మ ఇండ్లు కావాలని అడుగుతున్నారు. డిమాండ్ ఎక్కువగా ఉన్నది. దాని దృష్టిలో